చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ తాత అయితే మరి ఈ విధంగా నూకలు వేసిన తర్వాత వెంబడి అవి అవి కోళ్ళు అయితే ఈ విధంగా తినడానికి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ అన్నీ అయితే. మీరు
దాన్ని రాకపోయింది కలిపి పోస్తాను వాడు చిరంజీవి. ఆ కోడిపిల్ల తినలేదు కదా, అమ్మ పోసింది అది.
కోడి పిల్లకే
అన్నిటి వస్తుంది, అమ్మ పోసి వస్తుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే తాత గింజలు వేసిన తర్వాత అయితే ఇక్కడ ఈ విధంగా అయితే కోళ్ళు వాటిని గింజలు అయితే తినడానికి వచ్చినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. అది ఏ జాతి పెద్ద మంచి అది ఆ పెద్దది పుంజు
అది అదా ఇది శైలం జాతి,
శైలం జాతేనా అది కూడా?
శైలం
ఎన్ని ఉన్నాయట అలాంటి కోళ్ళు?
ఒకటే అది తెచ్చినాం మన. అది ఇలా పనిచే కుక్కలు బాగా తిరగలేదు కదా,
ఇక్కడ పని ఇక్కడ పనిచేయవా అవి?
ఇక్కడ పని కుక్కలు దొరుకుతాయి, పని చేస్తాయి, కుక్కలు పట్టేసుకుంటాయి.
కుక్కలు పట్టేసుకుంటావా?
మనకి లేకపోతే పైన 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 పెట్టి పెట్టి ఉండాలి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, కోడి అయితే ఎంత బాగా గింజలు తింటుందో చూడండి ఒకసారి. ఇక్కడ ఈ విధంగా అయితే డైలీ తాత అయితే ఇక్కడ గింజలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వాటికి ఆహారంగా అయితే ఇక్కడ గింజలు వేసి డైలీ ఈ విధంగా అయితే కోళ్ళని మేపుతున్నారు ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మరి కోళ్ళు గింజలు అయితే తింటున్నాయి మొత్తం అయితే. అక్కడ కనిపిస్తేటటువంటి ఇక్కడ వీడియోలో పుంజు అయితే అది శైలం జాతికి చెందిన కోడి పుంజు ఫ్రెండ్స్. అదైతే ఇక్కడదే
ఈ పిండి ఈ పిండి చేస్తాం ఇది
ఇక్కడ తెచ్చిండ్రు పెద్ద మంచి ఆ కోడి పుంజు, అది శైలం పుంజు.
ఎలాబా మన ఊళ్ళోనే మన మామూలు చూపు అచ్చంగా కాదు అది, మన బెరికి బెరికి అది
బెరికిది అది, అది ప్యూర్ కాదు, బెరికిది అది.
బెరికింది. ఉద్యోగాలు అయితే అది బాగా ఇంకా బాగా ఉంటుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అదైతే ప్యూర్ కాదంటే బెరికిదంట ఫ్రెండ్స్. అదైతే శైలం పుంజు. ఈ విధంగా అయితే ఇక్కడ కోళ్ళు అయితే గింజలు తింటున్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
ఈయన గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కోళ్ళను అయితే పెంచుతూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇవైతే ఈయన దగ్గర చాలా కోళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఒకటే కాదు, ఈయన ఎన్నో రకాల జాతుల కోళ్ళు కూడా అయితే పెంచడం అయితే జరుగుతుంది.
రెండు అది పిల్ల పెడుతుంది. అది ఆడది వస్తుంది కదా పిల్ల, అది ఆరు నెలల పిల్లది.
ఫ్రెండ్స్ చూస్తున్న ఫ్రెండ్స్ కోళ్ళు అయితే ఇక్కడ ఈ విధంగా ఇక్కడ తాత అయితే మొత్తం ఇక్కడ వీళ్ళ దగ్గర ఎక్కువగా కోళ్ళు అయితే పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈయన అయితే చూస్తున్నారు కదా కోళ్ళు ఈ విధంగా ఇక్కడ మొత్తం ఈయన దగ్గర అయితే మొత్తం రెండు మూడు వందల కోళ్ళు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఈయన దగ్గర అయితే. ఈ విధంగా ప్రతి దానికైతే ఇక్కడ గోళ్ళు ఏర్ప ఈ విధంగా ఏర్పాటు చేసుకొని వీళ్ళు వీటి దగ్గర అయితే దీంట్లోనే మూసి పెడతారు ఫ్రెండ్స్. ఇవైతే చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడైతే మరి ఇక్కడైతే కోళ్ళు ఇవి కొన్ని రకాల జాతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈయన దగ్గర తాత దగ్గర అయితే.
దా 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 దా
దీనికన్నా ఉన్నాయి తాత మొత్తం పిల్లలు
దాని పది
పన్నెండు ఉన్నాయా? ఇవి పది ఉన్నాయా?
పది పది
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడైతే మరి చాలానే కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ చూస్తున్నారు మొత్తం అయితే ఈ విధంగా అక్కడ కోళ్ళు కోళ్ళు అయితే మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి ఎన్ని రోజుల పిల్లలు లేపది? ఎన్ని రోజులు అంది పిల్లలు లేపది?
నెల నెల దాటింది ఇప్పుడు.
నెల అయిందా? ఇది నెల దాటింది.
ముప్పై రెండు రోజులు అంతే, ముప్పై ముప్పై మూడు రోజులు అయిపోయింది.
ఉమ్. పది పి- ఎన్ని మొత్తం ఎన్ని పి- ఎన్ని గుడ్లు పెట్టిండు దానికి?
దానికి పన్నెండు వేసింది.
పన్నెండు వేసేటివే?
ఆ, పదకొండు వేసిందా?
ఉమ్.
అది ఎక్కడ కథలు ఒక దూరంలో వస్తాయి కదా, దెబ్బ దెబ్బ దగ్గర అతుకుపోయింది.
ఉమ్.